ఒక జోబులు వేసుకో.
అంటే మనకి మన ఓల్డ్ guntur లిమిట్స్లో 17th February 17th మనకి ఒక దొంగతనం జరిగింది నైటు. దాంట్లో దాదాపు 134 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం జరిగింది. తర్వాత 1689 గ్రామ్స్ సిల్వర్ కూడా దొంగతనం జరిగింది. జరిగినప్పటి నుంచి మనం క్రైమ్స్ టీమ్ కిందకి సపరేట్గా ఎస్పెషలీ ఈ నైట్ దొంగతనాలు, పగళ్ళ జరుగుతున్న దొంగతనాలు, రాబరీ, ఎక్స్టార్షన్కి మనం అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ కిందకి సపరేట్ టీమ్ అరేంజ్ చేయడం జరిగింది. సో జరిగిన వెంటనే మనం యాజ్ యూజువల్ దీన్ని పర్సూ చేయడానికి స్టార్ట్ చేసాము. మన ఓల్డ్ అఫెండర్స్ పైన ఆల్రెడీ నిఘా పెట్టాము కాబట్టి ఆ రోజు నైట్ ఎవరు లేదు అన్నది అన్నీ కూడా ఆ రోజు నైట్ ఎవరు లేనన్నది కూడా కొన్ని వెరిఫై చేయడం ఇదన్నీ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని టెక్నికల్ క్లూజ్ దీనివల్ల ఒక లాలాపేట చెందిన ఒక పర్టికులర్ పర్సన్ సయ్యద్ నాగూర్ బాషా ఆ రోజు మన కంటిన్యూస్ నిఘా వల్ల మనకు తెలిసిందంటే ఆ రోజు లేదు వాళ్ళు. That is first doubt. దాని నుంచి మన ఇన్వెస్టిగేషన్ మొదలు చేసాము. మొదలు చేసినప్పుడు ఆ నాగూర్ బాషా అనే వ్యక్తి చేసినదని మేము కన్ఫర్మ్ చేసాము. కన్ఫర్మ్ చేసిన వెంటనే మనం వాళ్ళతో పాటు కలిసి ఆ దొంగతనం చేసిన ఉప్పాల సురేష్ ఈ వ్యక్తి పైన కూడా, ఈ వ్యక్తి నల్లపాడు లిమిట్స్ స్వర్ణభారతి నగర్, ఈ మన సాయిద్ నాగూర్ బాషా మన 5th line Lalapet, వీళ్ళిద్దరి పైన ప్రీవియస్ కేసు ఉంది కాబట్టి మనం 2 కన్నా మనం నోటీస్లో తక్కువ, అంటే రీసెంట్ క్రైమ్స్ ఏం చేయట్లేదు 2023 తర్వాత. బట్ ఫస్ట్ అఫెండర్ మనం నోటీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని పికప్ చేసి వీళ్ళని కూడా పికప్ చేయడం జరిగింది. సో టోటలీ ఇద్దరిని మనం అరెస్ట్ చేసాము. సో 134 గ్రామ్స్ ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది, అలాంగ్ విత్ సిల్వర్ 1689 గ్రామ్స్. దీని తర్వాత మనం వెనక వెళ్ళి చూసినప్పుడు దీంట్లో ఎవరు సయ్యద్ నాగర్ బాషా ఉన్నారో వాళ్ళ పైన మంగళగిరి రూరల్లో ఆల్రెడీ 2 కేసు అది కూడా పెండింగ్ ఉండేది. అది కూడా మనం టాలీ చేసాము. టాలీ చేసి దాని నుంచిన కొన్ని గోల్డ్ సిల్వర్ కూడా మళ్ళీ రికవరీ చేయడం జరిగింది. దాదాపు 500 గ్రామ్స్ మంగళగిరి రూరల్లో మనకి 512/2024, తర్వాత 88/25, ఇది రెండు కూడా మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా మనం అక్యూజ్డ్ 1 చేయడం జరిగింది. సో అదన్నీ కూడా టోటల్గా మనం మనకి 13 lakhs worth gold seize చేసాము. అదేవిధంగా సిల్వర్ కూడా అరౌండ్ 2500 గ్రామ్స్ సిల్వర్ కూడా సీజ్ చేయడం జరిగింది. Almost total worth of 14,70,000 మనం రికవరీ చేసాము. టోటల్గా మనకు లాస్ అయినది 16,60,000. అపార్ట్ ఫ్రమ్ ఒక 2 lakhs తప్ప రిమైనింగ్ రికవరీ అనేది చేయడం జరిగింది. దీనిలో అక్యూజ్డ్ 1కు కొంచెం పాత కేసెస్ ఉన్నాయి, 6-7 కేసెస్ ఉన్నాయి. అక్యూజ్డ్ 2 మన ఉప్పాల సురేష్కి 6-7 కేసెస్ ఉంది. సో ఈ దీంట్లో అక్యూజ్డ్ 3 and 4 Battula Gopinath అని ఒక వ్యక్తిని అక్యూజ్డ్ 3 కిందకి యాడ్ చేసాము. ఉరాడి జనార్దన్ చెప్పి అక్యూజ్డ్ 4 వీళ్ళని కూడా యాడ్ చేయడం జరిగింది. 3, 4 ఇతర దగ్గర నుంచే ఈ గోల్డ్ని రికవరీ చేయడం జరిగింది. దీనిలో అక్యూజ్డ్ 4 జనార్దన్కి ఎలాంటి కేసెస్ లేదు. మన బత్తుల గోపినాథ్కి మాత్రం కొన్ని లాటరీ యాక్ట్ సంబంధించిన కేసెస్ ఒక 3 కేసెస్ వరకు ఉంది. సో వీళ్ళిద్దరిని కూడా రిసీవర్ కాబట్టి అక్యూజ్డ్ కిందకి మనం యాడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు నుంచి ఎవరెవరు రిసీవర్స్ మీరు దొంగతనం చేస్తున్న గోల్డ్ని వెరిఫై చేయకుండా మీరు తీసుకుంటున్నారో వాళ్ళని కూడా మనం అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తాం. ఓకే, అది మేము గతం ఒక 1 మంత్గా ప్రీవియస్ 2 3 కేసెస్లో కూడా ఇదిలాగానే చేస్తున్నాము, ఇది కంటిన్యూ చేస్తాము. సో ఎవరు కూడా వెరిఫై చేయకుండా గోల్డ్ని అనవసరంగా తీసుకోకూడదు అనేది మనం క్లారిటీగా చెప్తున్నాము. అదేవిధంగా ఎప్పుడు చెప్తున్నది మళ్ళీ చెప్తాను, ఈ లాక్డౌన్ మేనేజ్మెంట్ LHMSని ప్రాపర్గా వాడుకోండి. అదేవిధంగా మీ ఇంట్లో అనవసరంగా ఇప్పుడు 134 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ని మనం ఇంట్లో పెట్టడం జరిగింది. వాళ్ళు ఉన్నది కూడా కంప్లైంట్ కూడా ఏజ్డ్ పీపుల్ అనమాట. సో అంత రిస్క్ వద్దు. సో ఏదైనా మీరు బ్యాంక్లో పెట్టుకోండి, గోల్డ్ని ఇంట్లో పెట్టుకోవద్దు. అదేవిధంగా క్యాష్ కూడా ఇంట్లో పెట్టుకోవద్దు, ఏదైనా లాకర్ సిస్టమ్స్లో పెట్టండి. రెండవది, ఈ స్కూల్స్ లీవ్స్ హాలిడే స్టార్ట్ అవుతుంది కాబట్టి సో అందరూ కూడా ఫస్ట్ వాల్యుబుల్స్ని, ఎక్కువ వాల్యుబుల్స్ని ఇంట్లో పెట్టుకోవద్దు. సెకండ్, LMHSని అందరూ ఖచ్చితంగా వాడండి. Third, local police station inform చేసామంటే మన నైట్ బీట్ సిస్టమ్ని కూడా ఆ ఏరియాలో కొన్ని ఇంక్రీజ్ చేస్తాం. సో that మన guntur లిమిట్స్ వరకు ఎలాంటి ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా మనం చూసుకోగలుగుతాం. సో నా తరపు నుంచి అంతే. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ప్రెస్ నోట్లో కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. దీంట్లో crimes team under additional SP crimes and SDPO east and CI Lalapet. So east team, sorry, old Guntur CI and SDPO east and team. So both in కంబైన్డ్గా దీంట్లో వితిన్ 1 వీక్లో ఈ కేసుని డిటెక్ట్ చేసి రికవరీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అఫెన్సెస్ కూడా చాలా తగ్గించాము. మీరు చూసారంటే తెలుసు, ఈవెన్ స్నాచింగ్గా ఉండొచ్చు, లేకపోతే హౌస్ బ్రేకింగ్గా ఉండొచ్చు. డిస్పైట్ మనకి బందోబస్తు అన్నీ ఉన్నప్పుడు కూడా మన కంటిన్యూస్ వర్క్ ఆఫ్ CCS ఇప్పుడు ఇక్కడ తీసుకుని రావడము, వాళ్ళని ఎంక్వైరీ చేయడం, వాళ్ళ ఇల్లు వెరిఫై చేయడం అనేది కంటిన్యూస్గా జరగడం వల్ల లార్జ్ ఎక్స్టెంట్ మన దొంగతనాన్ని ఈవెన్ టూ వీలర్ అఫెన్స్ కూడా టు అన్ ఎక్స్టెంట్ మనం తగ్గించగలిగాము. ఇప్పుడు రీసెంట్గా డిటెక్ట్ చేస్తున్న కేసెస్ పరంగా కూడా మీకు ఐడియా ఉండొచ్చు. guntur డిస్ట్రిక్ట్లో దొంగతనం చేసిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ చేయకూడదు, చేశారంటే మాత్రం within a matter of time మనం పట్టుకోవడం జరుగుతాయి. రికవరీ కూడా 100% చేస్తాము. ఎవరు రిసీవర్స్ ఉన్నారో వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా కేసులు ఇన్వాల్వ్ చేస్తాం. నెక్స్ట్ టైం రిసీవర్ ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం 41A వాళ్ళు కూడా శిక్ష పడతాయి. మళ్ళీ చేశారంటే వాళ్ళని రిమాండ్ కూడా చేస్తాం సెకండ్ టైం రిపీట్ అయిందంటే. అదొకటి. మోర్ దాన్ that ఇప్పుడు జరుగుతున్న అఫెన్సెస్ అన్నిట్లో ఎవరెవరు పాత అఫెండర్స్ ఉన్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా కంటిన్యూ అవుతాయి. వీళ్ళకి పాత కేసెస్ ఉంది కాబట్టి కమింగ్ డేస్లో వీళ్ళపైన పీడీ యాక్ట్ కానీ ఎక్స్టర్న్మెంట్ కానీ ఎలాగ అప్లై చేస్తాము, పాత కేసెస్లో కన్విక్షన్ త్వరగా వచ్చినట్టు ఈ మూడు మెథడ్ని ఫాలో చేస్తాము. బెయిల్ గతంలో కూడా బెయిల్ వచ్చినారంటే అది కూడా క్యాన్సిల్ చేసి పంపించు. ఈ నాలుగు మెథడ్ని మనం ఫోకస్డ్గా చేస్తున్నాం. సో పాత దొంగ అఫెండర్స్ కూడా అనవసరమైన క్రైమ్లో ఏమి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం అనేది మంచిదని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నాను. Thank you అందరు.
సార్, డబ్బులు ఒక చోట 35,000 అన్నారు, అవి ఎక్కడ? ఒక చోట 10,000 అన్నారు. ఇవి రెండు వేరు వేరు ప్రాంతాల్లో జరిగాయి.
అమౌంట్
మొత్తం మూడు కేసులు.
35,000 పోయినాయి సార్, 10,000 రికవరీ.
టోటలీ 3 కేసెస్. 2025లో 2 కేసు జరిగింది, 2 అఫెన్స్. మంగళగిరి రూరల్ ఒకటి, మన ఓల్డ్ guntur ఒకటి. 2024లో ఒక మంగళగిరి రూరల్ కేసులో జరిగినది కూడా అన్డిటెక్టెడ్గా ఉండేది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో సిసిఎస్ టీమ్, అంటే ప్రతి ఒక్కటి చెప్పలేము కానీ సిసిఎస్ టీమ్ ఏమి చేస్తుందంటే పాత కేసెస్ అన్నీ తీసుకున్నారు. సిఐస్ అందరికీ కూడా ఒక్కొక్క కేసు ఇవ్వడం జరిగింది. అది అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారు. ఈ కేసు డిటెక్ట్ అయిన వెంటనే మన పాత కేసు ఆల్రెడీ వర్కౌట్ చేసి పెట్టాం కాబట్టి 2024లో జరిగిన మంగళగిరి రూరల్ కేసు కూడా మనం దీంట్లో డిటెక్ట్ అవ్వడం జరిగింది. దాంట్లో మెయిన్ ఏంటంటే అప్పుడు వెళ్ళిపోయిన 500 గ్రామ్స్ కూడా మనం రికవరీ చేయడం అనేది 450 గ్రామ్స్ని రికవరీ చేస్తాము ఆ దీనిట్లో. దాంట్లో మనకి అక్కడ అమౌంట్లో కూడా మనకి దాదాపు ఒక 14,000 వరకు అక్కడ తేడా వచ్చింది. అది రికవరీ అవ్వట్లేదు యాక్చువల్లీ. సో అలాగా టైల్ అయింది. బట్ అల్టిమేట్లీ ఏంటంటే ఓవరాల్ మనకి 1,95,000 ఈ ఆల్ 3 అఫెన్సెస్లో 1,93,500 వరకు మనకు లాస్ అయింది. బట్ ఆల్మోస్ట్ 97% మనం రికవరీ చేసాం. ఈవెన్ ఆఫ్టర్ 9 months మనం రికవరీ చేసినది కూడా 95% చేసేస్తాము. సో అది అనమాట. రైట్, thank you అందరికీ. అందరికీ happy Shivaratri. Thank you.
శివరాత్రి ఏర్పాట్లు అన్నీ బాగానే చేస్తాము. మనకి ఈరోజు హానరబుల్ సీఎం సార్ ప్రోగ్రామ్ కూడా ఉంది. శివరాత్రి క్వారీ టెంపుల్ ఉంది, పెద్దకాకాని టెంపుల్ ఉంది, మేడికొండూరు ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది, మంగళగిరి టౌన్ ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది. ఒక 7 to 8 temples important temples ఉంది. ఆల్ పోలీస్ స్టేషన్స్లో కూడా ఒక్కొక్క శివాలయం టెంపుల్ ఇంపార్టెంట్ ఉంది. మళ్ళీ రేపు ఎలక్షన్ ఉంది. దీని అన్నింటిలో కూడా కొన్ని ప్రాపర్గా బందోబస్తు మనం 1 వీక్ ముందే ప్లాన్ చేయడం జరిగింది. We are doing our best with your support.
Sir, elections జరుగుతున్నాయి ఒకటి, సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు 3-4 ఉన్నాయండి.
Thank you.
వీటి మీద
అంటే టోటలీ మనకి 43 పోలింగ్ లొకేషన్స్ ఉంది. దాంట్లో 8 పోలింగ్ లొకేషన్స్ని మనం క్రిటికల్గా ఐడెంటిఫై చేసాము. ఈ 8 పోలింగ్ లొకేషన్స్లో కూడా మన additional SP crimes, additional SP law and order, additional SP admin అందరూ కూడా they personally monitor actually. So మనకు అంత ఇబ్బందికరమైన లొకేషన్ అనేది ఏమీ లేదు. బట్ ఉన్న దానిట్లో క్రిటికల్ కాబట్టి దానిపైన ఎక్స్ట్రా ఫోకస్ చేస్తున్నాం.
ప్రస్తుతానికి ఇబ్బంది అంటే ఎలక్షన్తో కాదు సార్, తిరునాళ్ళు జరుగుతున్నాయి కదా శివరాత్రి, ఇది కొద్దిగా అంటే
యా, ఒకే టైంలో వచ్చిందని అడుగుతున్నారా లేకపోతే?
ఈ అక్కడ తిరునాళ్ళు జరిగే ప్రాంతంలోనే ఎక్కువ సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు అంటే కొట్టుకుంటాం గతంలో కూడా అట్లా బాగా జరిగింది. అందుకోసం దాని మీద అడుగుతున్నాను, ఎలాంటి ఏర్పాట్లు చేశారో.
అదే ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు క్వారీ టెంపుల్ ఉంది చీబ్రోలు, ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతుంటాయి. సో అప్పుడు పాత కేసెస్ తీయడం జరిగింది. దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, కొన్ని టైం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఆ ఇన్సిడెంట్స్ ఏందని చెప్పేసి హోంవర్క్ చేసుకొని అట్లా ట్రాఫిక్ కంజెషన్ అయింది, దేనివల్ల అయింది, డైవర్షన్ ఎక్కడైనా మిస్ అయిందా, ఇలాంటి ఎస్పెషలీ మనకు మెయిన్ ఛాలెంజ్ అనేది చీబ్రోలు ఉన్న క్వారీ టెంపుల్ అనేది మనకు మెయిన్ ఛాలెంజ్గా భావిస్తున్నాము. నెక్స్ట్ ఇంపార్టెంట్ కొన్ని పెద్ద కాకనే చూస్తున్నాం. బట్ అదర్వైజ్ అది ఫ్లోటింగ్ పాపులేషన్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మనకు మెయిన్ ఎయిమ్ అనేది మన క్వారీ టెంపుల్ చీబ్రోల్ అనేది మెయిన్ ఫోకస్ పెడుతున్నాము. యాజ్ ఆఫ్ now arrangements బాగానే ఉంది, కొన్ని జాగ్రత్తగా చూసుకుంటాము. చిన్న చిన్న రోడ్డు ఇబ్బంది వల్ల కొన్ని కొన్ని ట్రాఫిక్స్ చిన్న చిన్న కంజెషన్స్ అవ్వచ్చు because of unavailability of diversion and all. But ఉన్న వరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం ఆల్రెడీ అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ డైవర్షన్స్ ఆల్రెడీ నోటిఫై చేయడం జరిగింది. ప్రాపర్ సైనేజ్ బోర్డ్స్ పెట్టుకున్నాము, పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ పెట్టుకున్నాము. ఇంకా కొన్ని ఇంప్రూవైజ్ చేస్తాము. క్వారీ టెంపుల్ కూడా బెటర్గా చేస్తాం. Thank you అన్న.